నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Innova Crysta 2.4 Z version sir, top end vehicle. 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ 57,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండికి సంబంధించింది అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్లు అయితే అక్కడక్కడ టచ్అప్స్ ఉన్నాయి. చిన్న చిన్న బండికి ఒక రెండు డోర్లకు అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బండికి మైనస్ అంటే ఒక టైర్లు ఒకటి మైనస్ ఉన్నాయి సార్, ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండికి సంబంధించి ఏ పీస్ కూడా మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఇది యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది సార్. 5,000 కిలోమీటర్లు 7,000 కిలోమీటర్లకు దాదాపు యాడ్ బ్లూ ఒకటి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది BS6 వేరియంటే సార్. ఇది ఓ టైర్లు అయితే దాదాపు నాలుగింటికి నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. అలాయ్ వీల్స్ వచ్చింది, పుష్ బటన్ వచ్చింది. ఈ సెకండ్ డోర్ కూడా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. బండికి సంబంధించి అయితే మేజర్గా ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. 56,667 అంటే దాదాపు 57,000 కిలోమీటర్లు అనుకోండి. బండికి రివర్స్ కెమెరా ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది, వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు. ఓన్లీ MANUAL transmission sir, auto gear ఏం కాదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది బండి. లోపల కూడా ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. 7 సీటర్ వెహికల్ సార్ ఇది. బకెట్ సీట్స్ వస్తాయి ఫ్రంట్ బ్యాక్. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్ వెహికల్ అయితే. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీసు రిప్లేస్ కాలేదు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప అదైతే ఏం లేదు. బంపర్లకు కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బంపర్ కూడా ఇప్పుడున్న బంపర్ కూడా పెయింట్ అయి ఉంది సార్. ఈ డోర్కి అయితే ఇక్కడ అంటే డ్యామేజ్ అయింది, అంటే ఒరిజినల్ పెయింట్ అయితే పోయింది కానీ మళ్ళీ ఏం డెంటింగ్ పెయింటింగ్ చేపియలే, ఉన్నది అట్లనే ఉంచారు. ఇది 2.4 Z version sir, top end vehicle. ఈ మధ్యకాలంలో ఇన్నోవా క్రిస్టాలే దాదాపు ఒక 7-8 వెహికల్స్ అమ్మినాం సార్. ఢిల్లీలో కూడా దాదాపు అన్నిటికీ ఇదే గిరాకు ఉంది, వేరే ఏ వెహికల్ కూడా అమ్ముతలేవు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. రీడింగ్ ఒరిజినలే సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి, కస్టమర్ టు కస్టమరే ఉంది.
డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. స్టెప్నీ దాదాపు అది కూడా 50% ఉంది. వెనకాల బంపర్ ఉన్న ఫ్రంట్ బంపర్ అయితే ఉన్న బంపర్లు కూడా పెయింట్ అయి ఉన్నాయి సార్. ఒక రెండు డోర్లకు అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది, 7 సీటరు. బండికి సంబంధించి ఇది ఏ పీస్ అయితే ఒరిజినల్ కాలే, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ రిపోర్ట్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి 2 air bags, alloy wheels, push button start, plus only manual transmission sir ఇది. ఇగో ఈ ఉన్న బంపర్ అయితే ఆల్రెడీ పెయింట్ అయితే అయ్యి ఉంది సార్. ఉన్న బంపర్ కూడా డ్యామేజ్ అయింది, పగిలి ఉన్నది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. ఉన్న టైర్లు దాదాపు 50-60% ఉన్నాయి. యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది ఇందులో, యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. ABS brake ఉంది. బానెట్ కూడా ఒరిజినలే. బండి ధర వచ్చేసి కస్టమర్ 23,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 23,50,000 చెప్తున్నాడు. బంపర్ టు బంపర్ దాదాపు ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఒక బంపర్లు అయితే టచ్ అప్ ఉంది. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కస్టమర్ ధర 23,50,000 చెప్తున్నాడు సార్. 2021 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక్క నిమిషం సార్. 2021 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 6వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Innova Crysta 2.4 Z version, just 57,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 23,50,000 చెప్తున్నాడు. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. ఫర్దర్గా బండి అయితే మా లొకేషన్లో ఉంది సార్. జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ప్లస్ టైర్లు కూడా దాదాపు 50-60% ఉన్నాయి. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కస్టమర్ ధర 23,50,000 చెప్తున్నాడు. Thank you.